Hi my dear investors, welcome to my channel Moras Real Estate AP. మనం చూస్తున్న ప్రాజెక్టు గూడవల్లి లొకేషన్లో శ్రీ భ్రమరావు వారు లాంచ్ చేసిన మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టు. చూస్తున్న ప్రాజెక్టు గన్నవరం లొకేషన్కి అతి దగ్గరలో, రామవరప్పాడు రింగ్ కూడా అతి దగ్గరలో ఉంటుందండి. మనం చూస్తున్న ప్రాజెక్టు ఏపీసీఆర్డిఏ అప్రూవ్డ్ లేఅవుట్ అండి. మొత్తం 40 ఫీట్ సీసీ రోడ్స్ ఇచ్చారు. ఎంటైర్ ప్రాజెక్ట్ కూడా మనకు entire project 7 feet compound wall ఇవ్వడం జరిగింది. ఈ ప్రాజెక్ట్లో ఏపీసీఆర్డిఏ ఎమ్యూనిటీస్ చూద్దామండి. కస్టమర్ నేమ్తో name boards, underground power supply, underground drainage, entire project 7 feet compound wall ఇచ్చారు. అలానే ఈ ప్రాజెక్ట్లో హౌసింగ్ కూడా కేటాయించారు. ఎక్కువ భాగం రియల్ ఎస్టేట్ వారు మనకు ఓపెన్ ప్లాట్సే ఇస్తారు. కానీ మన శ్రీ భ్రమర వారు ప్రతి ప్రాజెక్ట్లో 30 to 40% housing కేటాయిస్తారు. దానివల్ల డెవలప్మెంట్ ఎక్కువ ఛాన్స్ ఉందండి. ఆల్రెడీ ఈ ప్రాజెక్ట్లో ఫ్యామిలీస్ వచ్చి స్టే చేస్తున్నారు. చుట్టూ గ్రీనరీతో ఎంటైర్ ప్రాజెక్ట్ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. చూస్తున్న ప్రాజెక్ట్లో హౌసింగ్ అవైలబుల్గా ఉన్నాయండి. 64 ల్యాక్స్ నుంచి మనకు స్టార్టింగ్ ఉన్నాయి. అలానే ఓపెన్ ప్లాట్స్ కూడా కంపెనీ తరపున కొన్ని ఉన్నాయండి. అలానే రీసేల్ కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయండి. మనం చూస్తున్న ప్రాజెక్ట్లో ఓపెన్ ప్లాట్స్ 22,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. ఈ ప్రాజెక్టు యొక్క హైలైట్ చూద్దామండి. ఏలూరు రోడ్డుకి 1 కిలోమీటర్ దూరంలో, గన్నవరం ఎయిర్పోర్ట్కి 6 కిలోమీటర్స్ దూరంలో, రామవరప్పాడు రింగుకి 8 కిలోమీటర్స్ దూరంలో ఉందండి. అలానే మన ప్రాజెక్టుకు అతి దగ్గరలో కామినేని హాస్పిటల్స్, చైతన్య కాలేజెస్, మేజర్ కార్ల కంపెనీ షోరూమ్లు అన్నీ కూడా మన ప్రాజెక్టుకు అతి దగ్గరలో వస్తాయి. మనం చూస్తున్నది open space, kids play area. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. వర్క్స్ అనేవి జరుగుతున్నాయి ఇంకా. వాటర్ ట్యాంక్ ప్రొవైడ్ చేశారు. హౌసింగ్ బ్లాక్ కేటాయించారు. ఎంటైర్ ప్రాజెక్టు మనకు సీసీ రోడ్స్ ఇచ్చారు. మనం చూస్తున్నది ప్రైమ్ లొకేషన్ అని చెప్పవచ్చు. ముందు ముందు ఈ ప్రాజెక్టుకు అతి దగ్గరలో సైట్స్, ల్యాండ్ అవైలబిలిటీ తక్కువగా ఉన్నాయండి. ఇక్కడ ఇన్వెస్ట్ చేయండి, మీకు మంచి రిటర్న్స్ వస్తాయి. ప్లస్ స్టే చేయడానికి కూడా అనువైన లొకేషన్. మన శ్రీ భ్రమర వారు త్వరలో 50 ఎకరాల ప్రాజెక్ట్ ఇవ్వబోతున్నారు. ఆకునూరు మన కంకిపాడు టోల్ గేట్కి అతి దగ్గరలో వస్తుంది. ఔటర్ రింగ్ రోడ్డుకి అతి దగ్గరలో ఉంటుందండి. బందర్ రోడ్ ఫేస్ చేసుకుని మొత్తం మూడు ప్రాజెక్ట్స్ వస్తున్నాయండి. పోరంకి దగ్గర టూ ప్రాజెక్ట్స్, ఆకునూరులో ఒక ప్రాజెక్ట్ వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం? మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేయగలరు. Thank you.